హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Moral Talks Telugu. నేను నీకెప్పుడు ఏవి అబద్ధాలు చెప్పను, ఇంకెప్పుడు ఇలా అడక్కు చిరాగ్గా అన్నాక మళ్ళీ అంది సుష్మిత. ఇప్పటికీ మీ ఇద్దరి మధ్య స్నేహం ఉందా? తను నీతో మాట్లాడుతూ ఉంటుందా? అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటుంది, కానీ స్నేహం మాత్రం లేదు. ఇంకా చిరాగ్గానే ఉంది సుష్మిత. తను నా కజిన్ శేషేంద్ర గురించి పని చేస్తుందని తెలిసాక, నన్నలా డ్రగ్ అడిక్ట్ని చేయడానికి ప్రయత్నించాక నాకు కోపం వచ్చి మాట్లాడడం బాగా తగ్గించేశాను. నేను ఆ శేషేంద్రతో స్నేహం మానేయమని ఎంతో చెప్పి చూశాను. నువ్వు చెప్పే వరకు ఆ ఆస్తిపాస్తులేవి వాడికి కావని నాకు తెలియకపోయినా వాడు పెద్ద పోకిరి అని వాడి వ్యవహారం బట్టి నాకు అర్థమైంది. కానీ కాస్త ఆగి అన్నాడు మదన్. ఏదో కాస్త డబ్బున్న వాడిని కట్టుకొని జీవితంలో సెటిలై తల్లి కోరిక తీర్చాలన్న మాధురి కోరిక తీరే అవకాశమే లేదన్నమాట. తన క్యారెక్టర్ గురించి తెలిసాక కూడా నీకు తన మీద సాఫ్ట్ కార్నర్ ఉన్నట్టుంది. సుష్మిత చిరాకు కోపంగా మారింది. మాధురి నీ పట్ల చేసిన దానికి నేను సారీ చెప్తున్నాను. దయచేసి తన మీద కోపం ఉంచుకోకు ప్రాధేయపూర్వకంగా చూస్తూ అన్నాడు మదన్. ఏ ఆడపిల్ల జీవితంలో పడకూడని కష్టాలు తను పడింది. ఎందుకలా నీ విషయంలో చేసిందో నాకు తెలియదు, కానీ తను చాలా అమాయకురాలు, మంచిది. My God Madan, కంగారుగా అంది సుష్మిత. నన్నలా డ్రగ్ అడిక్ట్గా చేయబోయిందని, ఇంకా నా ఆస్తి అంతా కాజేయాలని చూస్తున్నా నా కజిన్కి సహాయం చేస్తుందని నాకు తన మీద కొంచెం కోపం ఉంది, కానీ నాకు తన మీద పట్టలేని ద్వేషం ఏమీ లేదు. ఇంతకీ తను అంత భయంకరమైన కష్టాలేం పడింది? ఎలా చెప్పాలో కూడా తెలియడం లేదు. నిజంగా ఏ ఆడపిల్లకి అలాంటి కష్టాలైతే రాకూడదు. అలాంటి కష్టాలు పడింది. దీర్ఘంగా నిట్టూరుస్తూ అన్నాడు మదన్. తన విషయంలో నేను తప్పు చేస్తున్నానని నా సబ్ కాన్షన్ ఘోషిస్తూనే ఉంది, కానీ నేను పట్టించుకోలేదు. అయితే అదే నిజమన్నమాట. ప్లీజ్ తన గురించి నాకు చెప్పు, నేనేమైనా తనకి సహాయం చేయగలనేమో ఎమోషనల్గా అంది సుష్మిత. చూస్తాను.
మాధురి వాళ్ళ నాన్న ఒక పెద్ద తాగుబోతు. తాగుబోతూ తిరుగుబోతూ ఉన్న ఆస్తులన్నీ తన తాగుడికి తిరుగుళ్ళకి తగిలేశాక భారీగా అప్పులు కూడా చేశాడు. ఇంటితో సహా ఆస్తులన్నీ అమ్మేశాక కూడా బోలెడు అప్పులు మిగిలిపోయాయి. అప్పులు తీర్చలేక, అప్పుల వాళ్ళ గోల పడలేక వాళ్ళని తన భార్య దగ్గరికి పంపడం మొదలుపెట్టాడు. వాళ్ళు తనని రకరకాలుగా హింసించి అనుభవించడం మొదలుపెట్టారు. ఆ హింస ఎంత ఎక్కువైపోయిందంటే ఆమె తన ఒక్కగానొక్క కూతురు ఏమవుతుందోనని కూడా ఆలోచించకుండా ఒకరోజు ఆత్మహత్య చేసుకుంది. My God, నిజమా? షాక్తో నిండిపోయింది సుష్మిత మొహం. ఇలాంటి విషయం ఎవరు కల్పించి చెప్పలేరు. తల్లి చనిపోయాక ఒక నెల రోజుల తర్వాత ఎప్పుడో అనుకుంటా ఆ దుర్మార్గుడు ఒక అప్పులవాడిని తన కూతురు దగ్గరికి కూడా పంపాడు. అప్పటికి తను పెద్ద మనిషి కూడా కాలేదు. వాడు తనని నిర్దాక్షిణ్యంగా రేప్ చేశాడు. మాధురి భయంకరంగా అరుస్తూ ఉంటే అరుపులు చుట్టుపక్కలంతా వినిపించాయి. అప్పటి వరకు తన తండ్రి వెధవ వ్యవహారాన్ని తెలిసి సహిస్తూ వచ్చినా గ్రామస్తులు అప్పుడు మాత్రం ఊరుకోలేదు. వాడింట్లోకి వెళ్ళి మాధురిని రేప్ చేసిన వాడిని ఇంకా ఆమె తండ్రిని ఎంతగా కొట్టారంటే ఆ దెబ్బలకి ఆమె తండ్రి ఏకంగా చచ్చిపోయాడు. ఆ ఇంకొకడికి మాత్రం మైనర్ గర్ల్ని రేప్ చేసినందుకు పడాల్సిన శిక్ష పడింది. కానీ మాధురి మనసుకి అయిన గాయం ఎక్కడికి పోతుంది? తన తల్లిని అలాంటి పరిస్థితుల్లో చూసి సహించడమే కాదు, అలాంటి చిన్న వయసులోనే తను రేప్కు గురైంది. నువ్వు చెప్పింది నిజం. ఏ ఆడపిల్లకి అటువంటి కష్టమైతే రాకూడదు. సుష్మిత మనసంతా బాధతో నిండిపోయి ఆ బాధంతా మొహంలో ఎక్స్ప్రెస్ అవుతూ ఉంది. Thank you for watching. ఈ స్టోరీ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.